ఎసిక ఉదయం ఏడు గంటలకు బయలుదేరిన ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర ఇక ఒంటి గంట నలభై నిమిషాలకు అటు శోభయాత్ర పూర్తయింది. ఇక అదేవిధంగా నిమజ్జనం కూడా పూర్తయినట్లు మనకు తెలుస్తుంది. ఇక వెంటనే నిమజ్జనం పూర్తయిన వెంటనే కూడా అటు ఎన్టీఆర్ మార్గ వద్ద మనం inews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. అటు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఉన్న పలంగా జనాలు బ్యారికేడ్ల పై నుంచి దూకేస్తున్నారు. అటు పోలీసులు ఎంత ప్రయత్నించినా కూడా ఆ పరిస్థితిని కంట్రోల్ చేయలేని పరిస్థితి మనకి ఇప్పుడు inews స్క్రీన్ పైన చూస్తున్నాం. అక్కడ దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అక్కడ నుంచి లైవ్ ద్వారా ఎస్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఉన్న పరంగా గందరగోళం ఎందుకు క్రియేట్ అయింది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటికే భారీ గణనాథుని నిమజ్జన కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. శోభయాత్రకు చాలా మంది భక్తులు కూడా నగర నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి తరలి రావడం జరిగింది. అయితే కాసేపటి కిందట నిమజ్జన కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు తోటిగా పోలీస్ సిబ్బంది కూడా భారీ పోలీసు బందోబస్తు నడమైతే నిమజ్జన కార్యక్రమం అయితే దిగ్విజయంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే నిమజ్జన కార్యక్రమం పూర్తయిన తర్వాత ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి భారీ గేట్లు ఏవైతే ఏర్పాటు చేశారో పోలీసు సిబ్బంది అలాగే జిహెచ్ఎంసీ అధికారులు ఏవైతే బారికేడ్లు ఏర్పాటు చేశారో అవన్నీ కూడా నెట్టుకొని ఆ పోలీసులు ఎంతమంది కూడా ఇక్కడ ఉన్నా కూడా ఒక్కసారిగా భక్తులు ఇటువైపు రావడం, నిమజ్జన కార్యక్రమాలంతా కూడా చూడడానికి ఎంతో ఆసక్తికరంగా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, విజువల్స్ లో కూడా చాలా ఎంతమంది భక్తులు వచ్చారంటే నగరం నలుమూలల నుంచే కాదు, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా గంట గంటకు రద్దీ ఎన్టీఆర్ మార్గ్ చుట్టూ రద్దీ అనేది పెరిగిపోతుందని చెప్పవచ్చు. మొత్తం కూడా పరిసర ప్రాంతం అంతా కూడా మొత్తం జన సంద్రోహంగా మారిపోయింది. మొత్తం కూడా భక్తుల కిటకిట ఇక్కడ మారిపోతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ ట్రైన్ నెంబర్ ఫోర్ లో ఫైవ్ లో మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడిపోతుంది. సో ఇప్పుడు Ganesh Nimajjanam కార్యక్రమం భారీ గణనాథుని భారీ విగ్రహ నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత నగర నలుమూలల్లో ఇటు ఓడికి కావచ్చు, బంజారా హిల్స్, ప్రతి చోటు నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు ఏవైతే ప్రతిమలు ఏర్పాటు చేశారో మండపాల్లో ప్రతిదీ కూడా ఎంత సీట్ల వరకు నమూనా నమూనాలు ఏర్పాటు చేశారు అవన్నీ కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమం అనేది కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి భారీ పోలీసు బందోబస్తు కూడా ఒక్కసారిగా నెట్టుకొని ఇక్కడ అవతల చేసినటువంటి బస్సులు కూడా ఒక్కసారిగా ఇక్కడ రావడం జరిగింది. లో కూడా మొత్తం కూడా బాగా జన సందోహంగా మారిపోయింది. జనంతో కిటకిటలాడిపోతుందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ అంతా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కసారిగా ఆ భారీ గణనాథులు చూడడానికైతే ఎక్కడి నుంచో తరలి వస్తున్నారు కాబట్టి ఆ గణనాథుల నిమజ్జనాన్ని కూడా గంగమ్మ ఒడికి చేరినటువంటి విజువల్స్ ని కూడా చూడడానికి భక్తులు ఎంతో ఉత్సాహంతో ఇక్కడికి రావచ్చు.
ఎస్ లహరి, మనకు కనిపిస్తుంది అక్కడ విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఆఖరికి మహిళలు, చిన్నారులు కూడా కనిపిస్తున్నారు. ఉన్న పలంగా ప్రజలు అందరూ కూడా ఒక్కసారిగా బ్యారికేడ్లు దూకడం వల్ల కూడా అక్కడ వారికి కూడా గాయాలయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆ పోలీసులు అదనపు చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పటికైతే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భారీ గేట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పెట్టుకొని అక్కడ వెయిట్ చేస్తున్నటువంటి ప్రజలు, అంటే ఇప్పటి వరకు కూడా శోభయాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా నిమజ్జనం పూర్తయ్యే వరకు కూడా ఎంతో శాంతంగా నిమజ్జనాన్ని ఎంతో కనులారా వీక్షించారు. ఆ వీక్షించినటువంటి భక్తులు ఒక్కసారిగా నిమజ్జన కార్యక్రమం పూర్తయిన తర్వాత ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తును కూడా మొత్తం కూడా నెట్టుకుని ఇటువైపు రావడం, ఆ నిమజ్జనాన్ని ఆ ఖైరతాబాద్ గణనాథుల్ని వీక్షించామని ఇక్కడికి వచ్చారు. అయితే చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా ఆ గణనాథుడిని వీక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. కొంతమంది చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళనైతే పోలీసులు కొంతమంది ఇక్కడ బెదిరిస్తుంటే వాళ్ళని వాళ్ళని కూడా పోలీసులు సంరక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత వేగంగా లోపలికి వచ్చి వాళ్ళు నిమజ్జనం జరిగినటువంటి ఖైరతాబాద్ గణనాథుని వీక్షించడానికి వచ్చినా సరే ఆ మిగతా పోలీసులు మాత్రం ఇక్కడ ఎక్కడికక్కడ కూడా కొంత మేరకు కంట్రోల్ చేయడానికి ఇబ్బంది పడుతున్నా మరికొంతమంది అయితే వాళ్ళని వాళ్ళని పూర్తిగా సంరక్షించే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇక్కడ భారీ క్రేన్స్ ఏర్పాటు చేశారు. ఆ క్రేన్స్ ద్వారా కూడా ఇప్పుడు ఖైరతాబాద్ మహాగణపతిని అలాగే ఆ ఎదురు మండపాలను కూడా ఇటు శ్రీనివాస కళ్యాణం అలాగే పార్వతి కళ్యాణ మండపాలు కూడా ఇటు నిమజ్జనానికి గంగమ్మ ఒడికి చేరుకోవడం జరిగింది. ఓవరాల్ ఇక్కడ గణేష్ ఉత్సవ సమితి మెంబర్లు అలాగే ఇప్పటి వరకు కూడా ఖైరతాబాద్ మహాగణనాథ పక్కన ఎంతమంది సేవకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దించే పాటలతో నృత్యాలతో కూడా అలరిస్తూ ఎంతో ఉత్సాహంతో ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే Ganesh Nimajjana కార్యక్రమం ఇప్పటివరకు చూసుకోవచ్చు, వినాయక నవరాత్రి ఉత్సవాలు ఆ మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా గ్రాండ్ గా ఎంతో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో దాదాపుగా నాలుగు వందల పైన పోలీసు బందోబస్తు నడుమ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో ఉత్సవాలను సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు నిమజ్జన కార్యక్రమం వరకు కూడా భారీ పోలీసు పోలీసు బందోబస్తు నడుమ ఇటు జిహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండి ఆధ్వర్యంలో ఇటు పోలీసు ఆధ్వర్యంలో అందరూ కూడా అధికారుల సమన్వయంతో అయితే పూర్తిగా నిర్విఘ్నమైపోయిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా ఇక్కడ మొత్తం కూడా Ganesh Nimajjana కార్యక్రమానికి అయితే భారీ ఎత్తున ఎక్కడెక్కడి నుంచో వస్తున్నటువంటి ప్రజలు అయితే ఒక్కసారిగా దూసుకురావడంతో ఆ ఖైరతాబాద్ మహాగణనాథుని అయితే చూడడానికి ఎంతో ఆసక్తికరంగా ఇక్కడ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
ఎస్ లహరి, మనకు కనిపిస్తుంది inews స్క్రీన్ పైన కూడా ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. పోలీసులు ఎంత ఆపుదామని ప్రయత్నించినా కూడా కొంతమంది యువకులు ఆ బ్యారికేడ్ల పై నుంచి దూకేస్తున్నారు. పోలీసులు కూడా చేతి వాటం ప్రదర్శించే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయి. అక్కడ ఒక్కొక్కరిని కూడా తిడుతూ కూడా నెట్టేస్తున్నారు పోలీసులు. ఏంటి అక్కడ సిచ్యువేషన్?
ఇందాక మనం చెప్పినట్టుగానే కొందరు ఈ నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా చూద్దామనే ఆసక్తితో బారిగేట్లు కొంతమేర పగలగొట్టుకొని ఇతనికి వస్తున్నారు. అయితే మిగతా పోలీసులు ఎవరైతే అందరూ కూడా ఒక్కసారికి నిమజ్జనం అవుతున్న టైంలో పోలీసులు అందరూ కూడా ఇతల వైపు అక్కడ క్రేన్ల వైపు ఉన్నారు. అయితే అక్కడ ఉన్న తరుణంలో ఇక్కడ ఒక్కసారిగా చూద్దామనే ఆతృతతో చాలా మంది కూడా బారిగేట్లు పగలగొట్టడం జరిగింది.
అయితే ఒక్కసారిగా పోలీసులు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. అటువైపుగా వెళ్ళి వస్తున్నటువంటి నెట్టుకొస్తున్నటువంటి వాళ్ళని హెచ్చరించి ఆ మిగతా వాళ్ళని కూడా ఇటువైపు రానియకుండా కొంతమేర వాళ్ళు ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి. అలాగే చూసుకోవచ్చు కూడా కొంతమేర ఇక్కడ బారికేడ్లు ఏవైతే పగలగొట్టారో వాళ్ళని కూడా మళ్ళీ సరిదిద్దుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం కూడా సెక్రటరియట్ నుంచి అలాగే నెక్లెస్ రోడ్ నుంచి Tank Bund నుంచి ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా పూర్తిగా ఆడుకుంటే ఎక్కడెక్కడ చూస్తాము నగర నలుమూలల నుంచి కూడా ఎక్కువగా ఓవర్సీస్ నుంచి అటు విగ్రహాలు ప్రతి ప్రతిమలు నిమజ్జనానికి వస్తున్నాయి. అయితే ప్రజెంట్ మా భారీ ఎత్తైనటువంటి ఖైరతాబాద్ మహాశివరాత్రి ఇక్కడ నిమజ్జనం అయిందని తెలుసుకుని చాలా వరకు కూడా ఇక్కడికి వచ్చి వీక్షించడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి జనాలు అనేది వస్తున్నారు. సో రద్దీ అనేది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరిగా ఒక్కొక్క
ఎస్ లహరి, మీరు అలాగే ఉండండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.